శ్రీకృష్ణకృత దత్తోపనిషత్తులు మూడవ అధ్యాయము. విష్ణుదత్తోపనిషత్ ద్వితీయానువాకః. మిత్రాగ్నిభ్యాం భోక్త తమాలింగతి తదంతర్దత్తః న షష్ఠో భ్రమవాచో నానుభూత ఆదృతా సహజేన చింత. సూర్యుడు అగ్నితో కలిసి భోక్తలుగా కలిసియుండు విష్ణుదత్తుని శ్రాద్ధములో భోక్తగా విచ్చేసినట్టి శ్రీ దత్త భగవానుడు శ్రాద్ధానంతరము విష్ణుదత్తునికి తన ఆలింగనమును అనుగ్రహించెను. ఆ ఆలింగనము ద్వారా శ్రీ దత్త భగవానుడు విష్ణుదత్తునిలో ప్రవేశించి అంతరాత్మగా నిలచెను. ఈ శ్రాద్ధమును తిలకించిన ఆరవ మనిషి లేనందున కొందరు దీనిని విశ్వసించక ఇదంతయు వట్టి భ్రమయని పలికిరి. అట్టి వారిని విష్ణుదత్తుడు కోపగించలేదు. ఏలననగా వారికి అనుభవము లేనందున, అనగా చూడనందున వారు అట్లు మాట్లాడుట సహజమేనని తలచి వారిని ఆదరించెను. అనుభూతి లేనివారు విమర్శించినప్పుడు బాధపడనవసరము లేదు. అనుభూతి కలిగిన జీవుడు తన అనుభూతిని గురించి మాట్లాడుట ఎట్లు సహజమో అట్లే అనుభూతి లేనివాడు వ్యతిరేకముగా మాట్లాడుటయును సహజమే కదా. సహజమైన దానిని గురించి చింతించనవసరము లేదు కదా. ఆ అనుభూతి కలగనిచో ఈ జీవుడును వ్యతిరేకముగానే మాట్లాడి ఉండును కదా. దత్తం సేవతే కమపి వక్తారం తత్వాన్ని ప్రచారయతి శ్రాంతః నిరహంయుస్తస్య రజః ఫాలే జ్ఞానదం శుచిరప్యశుచేర్ధౌతో వస్త్రశుద్ధేః. శ్రీ దత్తభగవానుడే రూపములో వచ్చినను గుర్తించి విష్ణుదత్తుడు సేవించెడివాడు. శ్రీ దత్తగురువు విష్ణుదత్తునితో అనేక వేదాంత తత్వములను గురించి వివరించెడివాడు. ఆ తత్వములను విష్ణుదత్తుడు సర్వజీవులకును ప్రచారము చేసెడివాడు. శ్రీ దత్తప్రభువును లోకమునకు బాగుగా తెలియనట్లు చేయవలయునని లక్ష్యముతో అహర్నిశలు శ్రమించెడివాడు. విష్ణుదత్తుడు ఎల్లప్పుడూ అహంకారమును అణచివేసుకుని ప్రవర్తించెడివాడు.
శ్రీ దత్త భగవానుడు సామాన్య మానవ రూపమున మాసిన బట్టలతో, ధూళితో కూడిన పాదములతో శుచిత్వము లేక వచ్చెడివాడు. ఆ సమయమున విష్ణుదత్తుడు మడి వస్త్రములతో అగ్నిహోమములో నుండినను పాదములు కడుగుకొనుటకు ముందే ఆయన పాదధూళి తన ఫాలమున సోకగా ప్రణమిల్లి దానిచేత బ్రహ్మజ్ఞానము బుద్ధిలో ప్రకాశించుచుండినది. ఇట్లు విష్ణుదత్తుడు వయస్సు, ఆచారము మొదలగు అహంకారములను జయించి సేవించెడివాడు. శ్రీ దత్తునికి శుభ్ర వస్త్రములనిచ్చి స్నానానంతరము స్వామి మలిన వస్త్రములను ఉతికి శుభ్రపరిచెడివాడు. దాని వలన తన యొక్క చిత్తశుద్ధి పరిపూర్ణమై నిర్మలమయ్యను. త్రివర్ణ పుష్పై త్రితత్వ బ్రహ్మముఖై రేఖ ప్రత్యక్షం స బ్రహ్మ స బ్రాహ్మణ పుష్పశయ్యాయాం గురౌ శేతే భావదేవ. విష్ణుదత్తుడు శ్రీ దత్త భగవానునికి మూడు ఎర్రని, తెల్లని, నీల పుష్పములను సమర్పించి స్వామి యొక్క బ్రహ్మ, విష్ణు, శివతత్వములను ఆరాధించెడివాడు. ఏలననగా స్వామి యొక్క ఈ మూడు తత్వములే స్వామి వేదోక్త పరబ్రహ్మమని సూచించుచున్నవి. ఈ మూడు తత్వములే స్వామి యొక్క మూడు ముఖములుగా వ్యక్తమై స్వామి ఒక్కరే కావున సృష్టి, స్థితి, లయములను చేయు ఒక్కటే యగు పరబ్రహ్మము స్వామియేనని ప్రత్యక్ష ప్రమాణముగా నిరూపించుచున్నవి. ఇట్లు శ్రీ దత్తప్రభువును పరబ్రహ్మమని గుర్తించుటయే బ్రహ్మజ్ఞానము. ఈ బ్రహ్మజ్ఞానమును సర్వజీవులకును ప్రచారము చేసినందున, బ్రహ్మజ్ఞానము కలిగి ప్రచారము చేసినందున విష్ణుదత్తుడు నిజమైన బ్రాహ్మణుడయ్యను. శ్రీ దత్త భగవానుడే బ్రహ్మము. ఇది తెలిసినవాడే బ్రాహ్మణుడు. విష్ణుదత్తుడు శ్రీ దత్త భగవానుని కొరకు తన ఇంటిలో పూజాగృహమున పుష్పశయ్యను ప్రతిరోజును ఏర్పాటు చేసేటివాడు. శ్రీ దత్తదేవుడు ప్రతి గురువారము విష్ణుదత్తుని గృహమునకు విచ్చేసి ఆ శయ్యపై శయనించెడివాడు. శ్రీ దత్త భగవానుని భావములే సర్వదేవతా రూపములు. జగత్తును సృష్టించు, పాలించు, సంహరించు సంకల్ప భావములే త్రిమూర్తులు. ప్రతి భావములోనున్న మూర్తి స్వామి ఒక్కరే. ఆయన యొక్క త్రిగుణములే త్రిమూర్తులు. ఈ మూడు పనులను చేయు ఆయన యొక్క సామర్థ్యములే త్రిమూర్తుల సతీమణులగు త్రిశక్తులు.